Hi Shashi sister, hi, how are you? ఎలా ఉన్నారు? హలో సిస్టర్, బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? భోంచేసారా? ఏం కర్రీ? మన టైం ఎప్పుడు అనుకుంటే అప్పుడే సిస్టర్, ఒక టైం అంటూ చేయలేము. షాప్లో కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఇంట్లో పై పనులు ఉంటాయి. ఒక్క పని మనం ఒక్కళ్ళం చేసేది కాదు కదా, అలా చేస్తూ ఉంటా. ఏదో అలా అలా నేను పెట్టినప్పుడు నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much, thank you so much లైవ్లో అందరికీ. ఇంకా అదొకటేనా, ఇంకేమన్నా విన్నావా శ్రీనన్న? ఇంకేమన్నా ఉంటే చెప్పు, అది మనం వాడదాం. కొత్త ఏమన్నా ఉంటే చెప్పు, మనం కొత్తగా వాడదాం లైవ్లో. భోంచేశాను, మీరు భోంచేశారా? చేశాను చేశాను, భోంచేసేసాను, నేను చేసేసాను. Hi SNR, hi sister, hi hi, how are you? Hi బంగారం, thank you so much. రే ఒరే అంటుంటే నాకు చాలా హ్యాపీ. మా వారు అలా పిలిచేవారు అంతకుముందు, రే అని పిలిచే, అలా పిలిస్తే నాకు చాలా ఇష్టం అనమాట. 27 like, thank you so much, like done. Hi శ్రీనన్న అంటున్నారు. షాప్లో గిరాకీ బాగుందా సిస్టర్? తక్కువే ఉంటుంది, అంత ఏముండదు, అంతేముండదు. ఇక్కడ అప్పులతో చచ్చిపోతున్నా నేను, ఆన్లైన్ చేయడం కోసం పెట్టాను అనమాట. హాయ్ ప్రమీ సిస్టర్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. మీకెలా ఉంది? మీకెలా ఉంది సిస్టర్ గిరాకీ? గిరాకీ అంటున్నా, సారీ. శివ దుర్గా మొత్తం వర్క్ కలెక్షన్స్, వర్కే కదా మీది కూడా. అన్నయ్య నమస్తే అంటుంది బంగారం. నమస్తే ఎందుకు తల్లి, అన్నయ్య అన్నావు చాలు. చెల్లెమ్మ భోంచేసావా? భోజనం తిన్నావా? బువ్వ తిన్నావా అను. ప్రమేష్ సిస్టర్ అయితే చాలా బాగా ఇంకా కామెడీ చేస్తుంది, మాట్లాడతారు. బువ్వ తిన్నావా అని అడుగు, మాట్లాడుకుందాం మనం కూడా అలాగే. ఎక్కడా సిస్టర్ షాప్ ఇది? మాది షాప్ బాపట్ల సిస్టర్, బాపట్ల. తిన్నావా కరీమా? తిన్నాను తిన్నాను, ఇప్పుడే తిన్నాను. తిని లైవ్ స్టార్ట్ చేశాను. పప్పు కాకరకాయ ఫ్రై. మీరే ఇంతకీ మీదేంటి ఈరోజు వీడియోస్ ఏం చూడలేదు నేను. ఏం కర్రీ తిన్నారు బంగారం? నేను అక్క అనొచ్చా? సిస్టరేనా? చేశాను సిస్టర్, మీరు చేశారా అంటున్నారు. Same to same situation. అవును, ఎక్కడా కూడా వ్యాపారాలు, నేను దాని గురించి ఒక వీడియో చేయాలనుకుంటున్నా సిస్టర్. నేను కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, కానీ ఈ 2-3 ఇయర్స్ నుంచి నేను పడే ఇబ్బందులు, మరి మన టైం బాగాలేదో వ్యాపారాలే అలా ఉన్నాయో నాకైతే తెలీదు. చాలా ఇబ్బంది పడుతున్నా నేనైతే.
బువ్వ బుక్కినారా? అదిగో చెప్పానా శ్రీనన్న, బువ్వ బుక్కినారా? బువ్వ బుక్కినావా? అందరూ ఆనందంగా బువ్వ తిన్నావా అంటారు. ఎక్కడా చూడలేదు నేను అంటున్నారు. వినలేదు. హాయ్ కరీమా అంటున్నారు. హాయ్ భయ్యా, hi, good evening, thank you so much. Good evening, good evening. ఏమి ఇబ్బంది? ఏమి ఇబ్బందా? వ్యాపారం గురించి ఇబ్బంది. ఇబ్బంది. హాయ్ బావగారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు శ్రీనన్న. వ్యాపారం ఎలా ఉంది అంటే సేమ్ సిచ్యువేషన్, నీరసంగా ఉందని చెప్తున్నారు సిస్టర్, దుర్గా సిస్టర్. అందుకని నేను కూడా అదే చెప్తున్నా. చాలా 2-3 ఇయర్స్ నుంచి అయితే చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా కూడా. మొత్తం ఉన్న పెట్టుబడి అంతా దానిలో పెట్టేశాము. ఇక్కడేమో అప్పులు పడుతున్నాయి, వ్యాపారాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, మా పోటీ ఎక్కువైంది. అవునవును, ప్రతి చోట ప్రతి నాలుగిళ్ళకి నాది వ్యాపారం అనేసేస్తున్నారు. విలువలు లేకుండా పోయినాయి. అంతకుముందు స్టిచ్చింగ్ చేస్తే మెషిన్ కుడుతుంది ఈ అమ్మాయి అంటే, నా వరకు నేను చెప్తున్నా, ఒక అఫీషియల్ లెవెల్గా ఉన్నట్టుండేది. ఏంటి అసలు ఎంత మనిషి ఎక్కడన్నా మనకి ఎవరైనా మొండి బాకీ ఉండి ఏదైనా వెళ్తే ఎంత రెస్పెక్ట్ ఉండేదో. ఇప్పుడు నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు <laughs> అలా ఉందన్నమాట. మీ బావా, ఏం బావా భోంచేసావా? ఏమి తిన్నావు? నేనైతే చపాతీ బెండకాయ అంటున్నారు. ఇంతకుముందు ఒకరిద్దరు చేసే వాళ్ళు వ్యాపారం ఇప్పుడు ఒకరిని చూసి 100 మంది, 100 మంది కాదు భయ్య, 1000 మంది చేస్తున్నారు. నేనైతే ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి తగ్గించేసుకుంటూ వ్యాపారం అనేది తీసేసి చేయగలిగితే మనం కొంచెం స్టిచ్చింగ్.